హోండా యాక్టివా వాహనాలను మార్కెట్ రేటు కంటే 20,000 రూపాయలకు తక్కువ ఇప్పిస్తామని మల్లాపూర్లోని ఆర్ ఆర్ మోటార్స్ యజమాని రమణా రెడ్డి మోసం చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మల్లాపూర్లోని ఆర్ ఆర్ మోటార్స్ ముందు బాధితులు ఆందోళన చేపట్టారు. ఒక్కో బాధితుడి నుండి 80,000 రూపాయల చొప్పున 1 కోటి 30 లక్షలు మోసం చేశాడు. మరో వ్యక్తి నుండి 32 లక్షలు పార్ట్నర్షిప్ ఇస్తానని మోసం చేశారు. దీనిపై స్థానిక నాచారం, మేడిపల్లి పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేసినా కూడా పోలీసు వారు నెల రోజుల తర్వాత కేసు నమోదు చేయడంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. డబ్బులు తీసుకుని పరారైన వ్యక్తి గోవాలో జల్సాలు చేస్తూ వారి ఫ్యామిలీ మెంబర్స్తో ఫోన్లో రెగ్యులర్గా మాట్లాడుతున్నారని బాధితులు ఆరోపించారు. ఆర్ ఆర్ మోటార్స్ యజమాని రమణా రెడ్డి అరెస్ట్ చేసి తమ డబ్బులు తమకు ఇప్పించాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
బాధితులు ఎంతమంది ఉంటారు?
ఓ 30-40 మంది ఉంటారు వాళ్ళు.
అంటే సుమారు వాళ్ళు ఎంతెంత కట్టచ్చు మీ ఆలోచన ప్రకారం?
మొత్తము 1.5 కోటి రూపాయలు తీసుకుపోయారు.
మీ పేరు ఏం పేరు?
రమణారెడ్డి. నేను ఇక్కడ బండి ఇస్తానని డబ్బులు, ఇది స్కీమ్లో బండ్లు ఉన్నాయని చెప్పి డబ్బులు తీసుకున్నాడండి. డబ్బులు ఇచ్చాను. అది
ఎంత తీసుకున్నారు?
ఎవరు ఆయన?
రమణారెడ్డి. అక్టోబర్లో ఇచ్చాను. ఇక బండి వస్తుంది, షోరూమ్ ఎలక్షన్ కోడ్ వస్తున్నది, ఇస్తా ఇస్తా ఇస్తా, ఎలక్షన్ వల్ల కోడ్ల పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, డబ్బులు ఇస్తలేరు, వాళ్ళ సెటిల్మెంట్ అయిన తర్వాత మీకు డబ్బులు ఇస్తా, బండ్లు ఇస్తా అని అట్లా చెప్పుకుంటూ వచ్చేసాడు. లాస్ట్ వరకు షాప్ మూసేసాడు.
ఎంత కట్టారండి మీరు?
నేను 2,75,000 ఇచ్చానండి.
ఏం బండి కావాలనుకున్నారు మీరు?
యాక్టివా.
యాక్టివాకి 2,75,000.
3 బండ్లకు ఇచ్చాను. 3 బండ్లకు నా తోటి స్నేహితులు కలిపి ఇట్లా బండ్లు ఇస్తానంటే ఇచ్చాను.
నువ్వు నార్మల్గా ఏదైనా డౌన్ పేమెంట్ 10,000 20,000 కడితే బండి వస్తాయి కదా.
వస్తుంది కానీ ఇక కొంచెము ఇక తక్కువలో వస్తుందని ఇచ్చాను.
అంటే షోరూమ్కి ఇక్కడికి ఎంత తక్కువ ఉన్నది?
ఒక 20,000 తక్కువ అని
20,000 తక్కువ ఉందనే ఉద్దేశంతో మీరు.
ఇచ్చాము.
నుంచి వచ్చానండి. ఈ ఆర్ ఆర్ మోటార్స్ వాళ్ళు ఆఫర్లో వెహికల్స్ ఇస్తున్నాం అనేసి ముందే మన దగ్గర డబ్బులు అడ్వాన్స్గా కట్టించుకున్నారండి. మనకి అది కట్టింది మనం జనవరిలో అండి. జనవరిలో వస్తుంది మీకు, జనవరి మంత్ ఎండింగ్లో ఇస్తాం మీకు 28కి అనేసి అన్నారు. అయితే ఓకే అన్నామండి మేము. ఓకే అంటే 20,000 ఆఫర్లో వస్తుంది కదా, డిస్కౌంట్లో వస్తుంది కదా అనేసి మేము ఒకసారి 50,000 ఒకసారి 30,000 కట్టేసామండి. కట్టేస్తే ఏమన్నారంటే సరే మీకు వస్తుంది 27కి వస్తుంది అనేసి టైం ఇచ్చారు. 27 రాగానే ఏమైంది సార్ ఇంకా బండి రాలేదు మాకు ఏమైందంటే వస్తుంది వస్తుంది మీరు నా మీద నమ్మకం లేదా నేను ఇస్తాను అనేసి అన్నారు. సరే అయితే ఓకేలే అనేసి మేము మళ్ళీ ఫస్ట్కి కాల్ చేసినామండి. ఫిబ్రవరి 1కి కాల్ చేసి తను లేరు పరారీలో ఉన్నారనేసి షోరూమ్ కూడా క్లోజ్లో ఉంది.
మీరు ఎన్ని బండ్లు బుక్ చేసుకున్నారు?
ఒకటే బండి అండి.
పే చేశారు?
80,000. ఒకసారి 50,000, ఇంకోసారి 30,000. మధ్యలో ఇంకో అతను లక్ష్మణ్ అనేసి ఉన్నారు, తన ద్వారా కట్టామండి. తనకి ఫోన్ పే చేస్తే తను ఇతనికి వేశారు.
నా పేరు విజయేందర్ రెడ్డి. ఈ ఆర్ ఆర్ మోటార్స్ రమణారెడ్డి నన్ను మోసం చేయడం జరిగింది. నేను వచ్చేసి నాకు పార్ట్నర్షిప్ ఇస్తా అని చెప్పేసి ఒక 2-3 నెలలలో దసరా ముందు నేను షాప్ ఓపెన్ చేయడం జరిగింది నా పైసలతోటి. ఆయన ఓపెన్ చేసిన ఒక 3 నెలలలో నన్ను ఒక 32,50,000 మోసం చేసిండు. దానికి గాను నా దగ్గర ఒక బాండ్ ఉంది, ఆయన ఇచ్చిన చెక్స్ ఉన్నాయి నా దగ్గర. అన్ని బండ్లు ఇస్తా అని చెప్పేసి కస్టమర్లను కూడా మోసం చేసిండు. ఇప్పుడు నాకు ఐపీ పెట్టి కూర్చున్నాడు, ఇప్పుడు అబ్స్టాండింగ్లో ఉన్నాడు. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. నా వల్ల నాది ఒక్కటే కాకుండా ఇంకా చాలామందిని మోసం చేసిండు. అందరికీ బండ్లు ఇస్తా అని చెప్పి మోసం చేసిండు. అందరికీ 1,00,000 రూపాయల బండి 80,000కి ఇస్తా అని చెప్పి మోసం చేసిండు. ఇది నాకు నచ్చలేదు ఆయన దగ్గర. నేను పోయి కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు పైసలు ఏమంటే వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు, పోలీసు వాళ్ళు కానీ ఇప్పుడు వాళ్ళ అన్న కానీ. ఇప్పుడు వాళ్ళ అన్ననే దాచిపెట్టిండని నేను అనుకుంటున్నాను. వాళ్ళది కూడా దీపక్ మోటార్స్ ఆయనది కూడా. ఇక ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు పట్టించుకుంటలేరు. ఆయన మాత్రం బయట జల్సాలు చేస్తున్నా ఏం చేస్తున్నా అనేది తెలియట్లేదు ఇప్పటివరకు అయితే. అందరు తోలాడుతున్నాం కానీ ఎవరికి దొరకట్లేదు. చాలా మందిని అయితే మోసం చేసిండు. మా దగ్గర ఉన్న ప్రూఫ్స్ అయితే బాండు, ఇంకా చెక్స్ ఉన్నాయి, ప్రామిసర్ నోట్ ఉంది. ఆయన ఐపీ పెట్టిండు, కోర్టులో కూడా కేసు నడుస్తున్నాయి.
లో ఉంటాను. మా సిస్టర్కి బైక్ ఇప్పిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చానండి నేను. అతను ఏంటంటే కొత్త స్కీమ్స్ ఉన్నాయి మీ దగ్గర, మా దగ్గర స్కీమ్స్ ఉన్నాయి అని చెప్పారు. ఏంటి అని చెప్తే 1 lakh బండి మనకు 80,000కి వస్తున్నది, మీరు అమౌంట్ ఒకటేసారి పే చేసేస్తే మనకి 80,000కి వస్తుంది, ఒక 15 డేస్లో మనకు డెలివరీ ఇస్తామని చెప్పి చెప్పాడు. సరే అమౌంట్ తగ్గుతుంది కదా అన్న ఆలోచనతో నేను అమౌంట్ పే చేసేసాను, ఫుల్ అమౌంట్ పే చేశాను, 80,000 ఒకటేసారి పే చేశాను. 15 డేస్లో డెలివరీ అవుతుందని చెప్పాడు. నేను ఆఫ్టర్ 15 డేస్ తర్వాత ఒక 2 డేస్ ముందే వచ్చి నేను చూస్తే షాప్ క్లోజ్ ఉన్నది. ఈ చుట్టుపక్కల ఎంక్వైరీ చేస్తే మ్యాటర్ తెలిసింది, అతను చాలామంది మోసం చేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి మ్యాటర్ తెలిసింది. ఇది మామూలుగా పిఎస్లో కంప్లైంట్ ఇచ్చాను. అతను కూడా ఒక 1 వీక్ 1 మంత్ దాకా తిప్పుకున్నాడు పిఎస్లో కంప్లైంట్ తీసుకోవడానికి. ఆ తర్వాత మనకు కంప్లైంట్ రేజ్ చేసి ఇచ్చారు. అప్పుడు ఇప్పటిదాకా రియాక్షన్ తీసుకోలేదు కంప్లైంట్ ఇచ్చి. మనకు 13th రోజు ఇచ్చారండి మనకు ఎఫ్ఐఆర్ కాపీ. అప్పటికి ఇంతవరకు మళ్ళీ నాకు కాల్ బ్యాక్ ఏం చేయలేదు పిఎస్ వాళ్ళు.